మొట్టమొదటిగా అందరికీ నమస్కారం అండి. నా పేరు నేదునూరి వీర్రాజు. నేను రాష్ట్ర తెలుగుదేశం పార్టీ హెచ్ఆర్డి కమిటీ మెంబర్ని. ఈ రోజున తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ఐనవిల్లి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం ఐనవిల్లి మండలం తొత్తరమూడు గ్రామం నేదునూరు వారి పేటలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి సభ్యత్వ నమోదు చేసేటువంటి తమ్ముడు రాజు ఈరోజు ఈ గ్రామం రావడం జరిగింది. ఈ గ్రామంలో స్వచ్ఛందంగా కార్యకర్తలు మరి తెలుగుదేశం పార్టీ మెంబర్షిప్ తీసుకోవడానికి ముందుకు వస్తా ఉన్నారు. ఇది చాలా శుభపరిణామం. ఏదైతే గతంలో నుంచి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా సభ్యత్వం రెవెన్యూ రెన్యువల్ చేసుకుంటా ఉన్నారు. మరి నూతనంగా కూడా సభ్యత్వాలు తీసుకుంటా ఉన్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క పాలన మీద, లోకేష్ గారి యొక్క నాయకత్వం మీద విశ్వాసంతో మరి తెలుగుదేశం పార్టీ అతిపెద్ద కుటుంబంలో సభ్యులుగా చేరుతా ఉన్నారనేటువంటి విషయాన్ని చాలా గర్వంగా తెలియపరుస్తూ, మరి సభ్యత్వం తీసుకున్నటువంటి ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో మన తెలుగుదేశం పార్టీ కుటుంబ పెద్ద అయినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధినేత గౌరవమాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మరి ఈ కుటుంబంలో ఆయన కుటుంబం, ఈ తెలుగుదేశం పార్టీ మెం కుటుంబ సభ్యులందరినీ కూడా ఆయన సొంత కుటుంబ సభ్యులుగా భావించి మరి ఆ కుటుంబంలో ఎవరికి ఏ విధమైనటువంటి ఇబ్బంది కలిగినప్పటికీ పెద్ద పెద్ద కుటుంబ పెద్దగా ఆదుకోవడమే కాకుండా మరి దురదృష్టవశాత్తు పుట్టడం వాస్తవం కనుక ఏదో ఒక రోజునాడు గిట్టడం కూడా వాస్తవం. ఆ సందర్భంలో ఏదైనా ప్రమాదవశాత్తు మరణం సంభవిస్తే ఆ మరణించిన వ్యక్తికి ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఏదైతే మనం వంద రూపాయల సభ్యత్వం తీసుకుంటా ఉన్నామో ఆ సభ్యత్వంలో నుంచి మన పేరును ఇన్సూరెన్స్ కట్టి ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేయడం అనేటువంటి జరుగుతుందని చెప్పేసి తెలియపరుస్తూ, మరి అదే ఎవరైనా సాధారణంగా మృతి చెందితే వారి మట్టి ఖర్చులు కూడా మరి పదివేల రూపాయలు పార్టీ పరంగా ఇవ్వడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని కూడా తెలియపరుస్తూ, అయితే మీ అందరికీ కూడా సభ్యత్వం తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా చిన్న విషయాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మనం సభ్యత్వం తీసుకుని ఏదైనా కానరానటువంటి ప్రమాదం జరిగితే కానీ లేదా సాధారణ మరణం సంభవించినప్పటికీ సభ్యత్వం తీసుకున్నాం కదా ఖచ్చితంగా మనం పదివేలు వస్తుంది, లేదు ప్రమాదం జరిగింది కనుక యాక్సిడెంట్లుగా ఐదు లక్షల రూపాయలు వస్తుందని ఎదురు చూస్తున్నారు. ఇది ఎంత మాత్రం వాస్తవంగా కరెక్ట్ కాదు. ఎందుచేతనంటే మనకి ఏదైనా ప్రమాదం జరిగి మనకు తెలుసున్నటువంటి వ్యక్తి ఎవరు మరణించినా ఆ సభ్యత్వం కార్డు వెనకాల ఉన్నటువంటి టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి ఆన్ the స్పాట్లో చెప్పగలిగితే ఖచ్చితంగా ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. సభ్యత్వం తీసుకునేటువంటి ప్రతి ఒక్కరు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని మరి కార్యక్రమం చేయాలని చెప్పేసి సవినయంగా మీ అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడిగా శిరస్సు వంచి తెలియపరుస్తూ, మరి మీరు చేరినటువంటి నూతనంగా చేరినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ బాబు.